హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్రం అధ్యయనం బోధనా పద్ధతుల మీద చాలా అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నవి చెప్తున్నానండి. సోషల్ మెథడాలజీలోని ఇది ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నమాట. సోషల్లోని మొదటి నుంచి అంటే సోషల్ మెథడాలజీలో మొదటి లెసన్ నుంచి అన్ని లెసన్స్ వారీగా చెప్తానండి నేను. ఈ బిట్స్ ఇంపార్టెంట్ అన్నది మీరందరూ నోట్ చేసుకోండి. ముఖ్యమైన 20 బిట్స్ చెప్తున్నానండి ఈ వీడియోలోని. నెక్స్ట్ 20 అన్నవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా అంటే చాలా ముఖ్యమైనవండి ఇవి. విద్యా హక్కు చట్టంను ఏ సంవత్సరంలో రూపొందించారు? 2009లో రూపొందించారండి. విద్యార్థుల తరగతికి తగిన ప్రమాణాలను సాధించాలని నిర్దేశించిన వారు ఎవరు? NCF 2005, RTE 2009, SCF 2011 ఇవన్నీనండి, పైవన్నీ అన్నమాట. విద్యార్థి చేరుకోవాల్సిన గమ్యం చేరడానికి దోహదపడేవి ఏవి? ఆశయాలండి. సాధారణ ప్రకటనల రూపంలో ఉన్న అంశము లేదా పదము ఏది? లక్ష్యమండి. సాధారణ ప్రకటన కానిది ఏది? లక్ష్యాలండి. ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యా ప్రణాళికావేత్తలు, సాధారణ ప్రజలు తమకు తాము ఏమి చేయదలుచుకున్నామో వాటిని తెలిస్తే సుస్పష్టమైన ప్రకటనా లక్ష్యాలు అని పేర్కొన్నవారు ఎవరు? ఆన్స్టీను, హాన్కాన్స్ ఇద్దరు పేర్కొన్నారండి. అందుకని ఆన్సర్ 1, 2. సమర్థవంతంగా సమాచారాన్ని అందించగలిగి బోధనా ఉద్దేశాన్ని స్పష్టమైన అభ్యసన ఫలితంగాను ప్రవర్తనా మార్పుగాను తెలియజేయగలిగేదే అర్థవంతమైన లక్ష్యం పరమావధి అని అన్నది ఎవరు? గ్రోన్లాండ్ అండి. ఒక యూనిట్ పఠించిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తనా రూపంలో వ్యక్తం చేయబడినవే ప్రవర్తనా లక్ష్యాలని పేర్కొన్నవారు ఎవరు? William D Romme. Number 1. లక్ష్యాలు అనేవి డాష్గా ఉంటాయి, ఆచరణీయంగాను ఉంటాయి, ఆమోదయోగ్యంగా సాధించగలిగేవిగాను, ఇవన్నీ అన్నమాట. ఆశయాల లక్షణం కానిది తప్పక సాధించబడుతుంది. ఉపాధ్యాయుడికి తరగతిలో అంతగా ఉపకరించిన అంశం ఏది? ఆశయం. ఉపాధ్యాయులకు పాఠ్యాంశాలు, బోధనా పద్ధతులు ఎంపికకు సహకరించేవి ఏవి? లక్ష్యం. సాంఘిక శాస్త్ర అభ్యసనం యొక్క ఆశయం ఏది? ఇవన్నీ అవుతాయండి, పైవన్నీ అన్నమాట. సాంఘిక శాస్త్రం యొక్క అధ్యయనంలో గల ప్రధాన ఆశయం ఏది? మానవ సంబంధాల పెంపు.
సమాజ శ్రేయస్సు కోసం త్యాగనిరతిని పెంపొందించి చేసుకోవడమే ఏ శాస్త్రం యొక్క ఆశయం? సాంఘిక శాస్త్రం యొక్క. సాంఘిక శాస్త్రం యొక్క ఆశయాల్లో ఒకటి కానిది ఏది? కింద ఆర్థిక స్తోమతను కలిగించడం, ఇది ఆశయం కాని. వ్యక్తిలో ప్రవర్తనా రీతుల్లో వచ్చే మార్పులను ఏమంటారు? విలువ అని అంటారు. ఏది వాంఛనీయమో ఏది కాదో అనే వాటికి సంబంధించిన నమ్మకాలను వేటిగా చెప్పవచ్చు? విలువలుగా చెప్పవచ్చు. న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులను గౌరవించడం కూడా ఒక విలువే. గుణం అయితే ఒక వ్యక్తికి లేదా ఒక వస్తువుకి ప్రాధాన్యత, గౌరవం, ఉపయోగం కలిగిస్తుందో, గుర్తింపు తెస్తుందో అలాంటి గుణాన్ని ఏమంటారు? విలువలు అని అంటారు. ఇవన్నీ ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అన్నమాట. నేను నెక్స్ట్ వీడియోలోని మిగతా ముఖ్యమైన ప్రశ్నలు సోషల్ మెథడాలజీకి సంబంధించినవి, ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన ప్రశ్నలు చెప్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.